కాదా? ఇన్నాళ్ళు నీకు తోడై ఉండి, అబ్బా ఇది ఘట్టం, ఇది జటిలమైన సమస్యరా, నేను దాటలేను అన్న సమస్యలు ఎన్నిటినో దాటించుకొని నిన్ను నిలబెట్టలేదా నేను? ఇన్నాళ్ళు దాటించుకొచ్చినా నేను ఇక ముందు నిలబెట్టనా? కాబట్టి నువ్వు నా మీద ఆనుకోవట్లా, ఆనుకో, అప్పుడు నెమ్మదిగా ఉంటావు. నాకు కావాల్సింది ఏంటంటే నువ్వు నెమ్మదిగా ఉంటావు. నువ్వు ఎంత ఆనందంగా ఉంటావో, ఎంత ప్రశాంతంగా ఉంటావో, ఎంత రిలాక్స్గా ఉంటావో నీ తండ్రిగా నాకు అంత సంతోషం. నువ్వు ఇబ్బంది పడి, నువ్వు వేదన పడి, నువ్వు కలవరంలో ఉండి గందరగోళం అయిపోయి రేపు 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 ఇవాళ దారుణంగా ఉంది, రేపు ఇంకా దారుణంగా ఉంటుంది, ఆ తర్వాత రోజు ఇంకా దారుణంగా ఉంటుంది, ఆ తర్వాత రోజు ఇంకా దారుణంగా ఉంటుంది, ఇంకా దారుణంగా ఉంటుంది, ఇంకా దారుణంగా ఉంటుందని ఎందుకు అట్లా నువ్వు నా యందు నమ్మిక లేక ఉన్నావా? నా యందు నమ్మిక లేక ఉన్నావా? కొంతమంది ఇప్పుడు బతికుండి సత్యం నన్ను ఎవరు బారెత్తారని ఆలోచిస్తుంటారు. ఆరోగ్యంగా ఉండి దుఃఖలాగా తిరుగుతా రేపు సత్య సమాధి ఎట్ట చేస్తారు అని ఆలోచిస్తుంటారు. సోదిమోహన్లు ఏం చేయాలా? నువ్వు అంతగా చావాలే కానీ దేవుడు చూడ్డు. నలుగురుగా నలభై మందిని పంపించి తీసి ఈడి చవతలు పడేపించడు. ఇన్నాళ్ళు భూమి మీద ఈ శరీరాన్ని ఈంతుని తిప్పిన సంవత్సరాలు సంవత్సరాలు తిప్పిన దేవుడు ఆ చివరి పని ఆ ఒక్క పని చేయడు. ఓ తల్లి అడిగింది నన్ను, మా వాళ్ళు ముస్లిమ్స్, నేను చచ్చిపోతే నా శవాన్ని మా వాళ్ళకి ఇస్తావా అని అడిగింది. ఎందుకంటే నేను నువ్వేమో చర్చికి వస్తే బాప్తీసం తీసుకుంటున్నావు, బాప్తీసం లేకపోతే పర పరలోకం లేదు, పాపాలు కడిగేసుకుంటున్నావు, నాకు కడిగేసుకోవాలని ఉంది. మరి అట్లా నేను కడిగేసుకోవాలి అంటే బాప్తీసం తీసుకోవాలంటే మరి మరి నా శవాన్ని నువ్వు మళ్ళీ వాళ్ళకి ఇస్తావా అని అడిగింది. నేను అన్నాను ఆమెతో, నేనేం బ్యాంకులో వేసుకుంటానా ఏందన్నాను. నీ శవా నేనేం చేసాను పిచ్చి మొహం దానా, నేనేం బ్యాంకులో వేసుకుంటానా? ముందు మారు మనసు మంది బాప్తీసం ముందు పాపాలు కడిగేసుకో, ఆత్మ రిజిస్ట్రేషన్ అవుతుంది, నిత్య జీవానికి చేరతావు. అంతగా మీ వాళ్ళు అడ్డం తిరిగి ఏ శవం మాది అంటే పువ్వుల్లో పెట్టి వాళ్ళకి, వాళ్ళ శవాన్ని వాళ్ళకి. చూడు, ఈరోజు దుఃఖలాగుండి బాగుండి సచిన తర్వాత శవం గురించి అడుగుతున్నావు. పెద్దావే అయిపోయిన తర్వాత నిజంగానే కొన్ని సంవత్సరాలకు నిద్రించింది. వాళ్ళ బాడీని వాళ్ళకి ఇచ్చాం. మేమేం చేసుకుంటాం? మేము అడ్డం తిరుగుతాం ఆయనది. ఆయా దేవుణ్ణి నమ్ముకున్నాడు, మరి పెట్టిలో పెట్టి సమాధి చేద్దామా అని అడుగుతాం అన్యుల కుటుంబంలో. అడిగితే వాళ్ళు అంటారు, లేదండి మేము మా పద్ధతిలో పారేస్తాం, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. మా మనిషి మాకు రిజిస్టర్ అయిపోయింది అక్కడ, మా ఆత్మ మాకు రక్షించబడింది. ఆ వదిలిన శరీరం నువ్వు ఎట్లా చేసినా, నువ్వు కాల్చినా బూడిద చేసినా.